నమస్కారం. ఒక చిన్న విషయాన్ని తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాము. మాకు వీడియోలను ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులు ఒకరు వారి సందేహాన్ని తెలియజేశారు. దానికి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. అయితే మూడు బాటలలో వస్తూ ఉంటే ఒక మూట దాటి వచ్చామండి. మా పిల్లవాడు వచ్చిన కాంచి జ్వరము, అలాగే కలవరింతలు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ఇది ఏం చేయాలి స్వామి అని మా కామెంట్లో పెట్టాడు. దానికి పరిష్కారంగా ఇప్పుడు అమావాస్య, ఆదివారము, అలాగనే పుష్యమి నక్షత్రం వస్తూ ఉంది కాబట్టి ఇది ఆ కాలానికి ఇది మంచి అద్భుతమైన కాలం కాబట్టి ఆ రోజు వీరికి చేసుకోవటువంటి ఏమేమి సామాగ్రి పడుతుందో తెలియజేస్తాను. ఒక 50 గ్రాముల ఇలాంటి సమస్య పిల్లవాడు మూట దాటిన తర్వాత ఇట్లా తన చాలా ఇబ్బందిగా మరి అనారోగ్యం పాలైపోయాడు అని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇలాగనే పిల్లలు చాలామంది కూడా మన తిరుగుతూ ఉంటారు. రాత్రి 12 గంటలకు అలాగనే 11 గంటలకు వస్తూ ఉంటారు సాయంత్రం పూట. కాబట్టి తిప్పి వేసిన ఏవో ఆ బాటలలో మూడు బాటలలో వేస్తారు, అవి తెలియక దాటి రావడం జరుగుతుంది. కాబట్టి దానివల్ల వీరికి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ సంప్రాప్తించి వారు చేయాల్సినటువంటి సరి అయినటువంటి ఆలోచన రాదు. వారు ఒకటి చెప్తే ఒకటి చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లవాళ్ళలో రకరకాలమైన మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది నిత్యం జరుగుతూ ఉంటుంది కనుక ఈ విషయాల మీద ఒక స్పష్టమైనటువంటి రెమెడీ చేయాలి అనే సత్సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం రోజు మీరు ఒక 25 గ్రాముల తెల్ల ఆవాలను, అలాగనే 25 గ్రాముల పచ్చకర్పూరము, 25 గ్రాముల తెల్ల మిరియాలు, ఈ మూడు వస్తువులు సంగ్రహించి దాంట్లో ఒక నిమ్మకాయ వేసి ఈ అన్నిటిని ఒక మూటగా కట్టి ఆ మూటను ఎవరైతే పిల్లలు ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే కాస్త అనారోగ్యం ఉన్నారో, ఎవరైతే కలవరింతలు ఉన్నాయో, ఎవరికైతే గ్రహ అనుకూలంగా లేదో వారికి అనారోగ్యంతో పాటు కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లవాళ్ళకి ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ రెమెడీ చేయడం వల్ల వారి చుట్టూ రైట్ వైజ్గా 3 చుట్లు, లెఫ్ట్గా 3 చుట్లు, యాంటీ క్లాక్గా 3 చుట్లు తిప్పి తీసుకుపోయి మరి మూడు బాటాలలో కానీ పచ్చని చెట్టు కింద కానీ వేసినట్టయితే వారికి ఏమైనా గ్రహదోషాలు ఉన్నా లేదా దాటి వచ్చినటువంటి ఏదైనా చెడు శక్తులు ఉన్నా కూడా అవి తప్పకుండా పరిహారం అయిపోయి వారికి ఆయురారోగ్యము, చేకూరుతుంది, ఆరోగ్యం చక్కబడుతూ ఉంటుంది. అలాగనే వారు కోరుకున్నటువంటి పనులు కూడా సవ్యంగా కావడానికి ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మా వ్యూవర్స్ అందరూ కూడా ఆ రోజు ఈ పరిహారాన్ని చేసుకొని మీరందరూ కూడా చక్కగా ఉండాలని కోరుకుంటూ దైవాన్ని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.